లిల్లీ యొక్క పొడవైన జుట్టు. ఒకప్పుడు లిల్లీ అనే అమ్మాయి ఉండేది. ఆమెకి చాలా పొడవైన, అందమైన జుట్టు ఉండేది మరియు ఆ జుట్టును ఆమె ఎంతో జాగ్రత్తగా చూసుకునేది. అందరూ ఆమె జుట్టును పొగిడేవారు. ఈ పొగడ్తల వల్ల ఆమెకి గర్వం వచ్చింది. చిన్న జుట్టు ఉన్నవాళ్లను ఆమె హేళన చేయడం మొదలుపెట్టింది. తన పొడవైన జుట్టును ఇంకా ఎక్కువగా చూపించేది. ఒకరోజు లిల్లీ టేబుల్ దగ్గర కూర్చుని ఉండగా ఆమె జుట్టుకు ఓ గమ్ అంటుకుంది. ఆమె చాలా ప్రయత్నించింది, కాని ఆ గమ్ ఎలా తీసిపారేయాలో తెలియలేదు. తల కడిగింది, గమ్ తీసేయాలనికి ప్రయత్నించింది, కాని ఏం పని చేయలేదు. చివరికి ఆమె సెలూన్కి వెళ్లి తన అందమైన పొడవైన జుట్టును కత్తిరించాల్సి వచ్చింది. ఎప్పుడో ఆ జుట్టు పొడవుగా వదిలిపడేది. ఇప్పుడు మాత్రం కేవలం భుజాల వరకే వచ్చింది. లిల్లీకి తన గర్వం వలన ఎంత తప్పు జరిగిందో అర్థమయ్యింది. ఆమె తన స్వభావంతో ఎంతోమందిని బాధపెట్టిందని గ్రహించింది. లిల్లీ బుద్ధి తెచ్చుకుంది. ఆ తర్వాత ఎప్పుడూ గర్వంతో ప్రవర్తించలేదు. ఈ కథలోని నీతి: గర్వం మనల్ని ఇతరుల గురించి ఆలోచించకుండా చేస్తుంది.